హలో ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగింది. అది వీడియో నెక్స్ట్ వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. తెల్లారే రాఖీ పౌర్ణమి కదా, ఆ రోజు పెట్టే బట్టలు అవన్నీ మా అన్నయ్య నన్ను లక్ష్మీదేవిగా అనుకొని లక్ష్మీ వ్రతం రోజే పెట్టాడు ఫ్రెండ్స్. కొత్త బట్టలు, పట్టీలు.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, మా అన్నయ్య నాకు పట్టీలు పెడుతున్నాడు. వరలక్ష్మి వ్రతం పూజ వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాము, దాన్ని అయితే కంపల్సరీ చూడండి. ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా, ఆ నన్ను నువ్వు జారనికమ్మా.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.